ఒక్కొక్కటి ఒక ప్రాజెక్ట్ కదా. ఇప్పుడు Kondapochamma Sagar is a project, Mallanna Sagar is a project, Ranganayaka Sagar is a project, Mid Manair is a project, Annapurna is a project. Like ఇట్లా ఎన్నో ప్రాజెక్టుల సమూహం కాళేశ్వరం. అందులో నేను చెప్పిన వంద కాంపోనెంట్లలో ఒక కాంపోనెంట్ మేడిగడ్డ. ఆ కాంపోనెంట్ లో there are seven blocks. ఆ సెవెన్ బ్లాక్స్ లో ఒక బ్లాక్ లో మూడు పిఎస్ మాత్రమే ఉండినాయి. బట్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు అర్థం చేసుకుంటున్నారు. సో ఇట్లాంటి దుష్ప్రచారం. ప్రజలకు కావాల్సింది ఒక ప్రభుత్వం. సరే, అధికారంలో రావడానికంటే మా మీద బురద చల్లినావు, ఏదో అబద్ధాలు చెప్పినావు, సరే గెలిచినావు. గెలిచిన తర్వాత కూడా అదే రాజకీయం. You perform now, అది చేయట్లేదు వాళ్ళు. డెలివరీ లేదు, పర్ఫార్మెన్స్ లేదు. They understood they can't deliver. వాళ్ళు చేసిన తప్పు చర్యల వల్ల, పిచ్చి పనుల వల్ల ఎకానమీ స్లో డౌన్ అయింది. హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది. మీ ఎన్ఆర్ఐ కూడా ఇప్పుడు ఆడ ఫ్లాట్ కొనాలంటే ఆలోచిస్తుంది, హైడ్రానట ఇంకేందోనట భయపెట్టేసింది రేవంత్ రెడ్డి. భయపెట్టిందా లేదా? నాలుగు సార్లు ఆలోచిస్తుంది, ఏమో రేట్స్ పెరుగుతలేవు, ఇంకా తగ్గుతున్నాయట కదా, ఇంకా కొద్దిగా తగ్గుతాయేమో చూద్దాం, ఇంకా తగ్గుతాయేమో చూద్దాం అని ఊళ్ళో ఉన్నారా లేదా మీరు? ఏమో బాగా తగ్గినాయి అంటే ఇంకేమైనా తగ్గినాక కొందామా, ఇంకేమైనా తగ్గినాక కొందామా అనే మోడల్ వచ్చింది. సో అది గవర్నమెంట్ యొక్క నెగటివ్ యాటిట్యూడ్ వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రం వెనుకడుగు పడ్డాం. ప్రజలు ఆలో ఆలోచనలో పడ్డారు, ప్రజలు రియలైజ్ అయినారు. డెఫినెట్ గా రేపు మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంట్. ముమ్మాటికి మళ్ళీ మన రాష్ట్రంలో నిరాకరణ అడుగుతారు. మీ యొక్క నైతిక మద్దతు, ఎన్ఆర్ఐల యొక్క సహకారం ఎప్పటికి కూడా మర్చిపోలేం. ఇంకా భవిష్యత్తులో నిన్న మా నవీన్ అడిగిండు, అన్న మా ఎన్ఆర్ఐల గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా?